అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్. నేను కుటుంబరావుని. దిగవంత ముఖ్యమంత్రి ఎన్టీఆర్ యాభై ఏళ్ల క్రితం సాహసోపేతంగా మునసబు కరణాల వ్యవస్థను రద్దు చేసినప్పుడు అంతా ఆనందించారు. కానీ ప్రస్తుత గ్రామ రెవెన్యూ అధికారుల వ్యవస్థ ఆ మునసబు కరణాల వ్యవస్థ చేయవలసినంతగా దిగజారింది. మొత్తం రెవెన్యూ వ్యవస్థ ప్రస్తుతం పీడన వ్యవస్థగా మారిందన్నది అందరూ గుర్తించే వాస్తవం. దీనికి తొంభై శాతం అధికారులే బాధ్యులు. ప్రతి సోమవారం కలెక్టర్లు జరిపే ప్రజా ఫిర్యాదుల కార్యక్రమానికి వచ్చే సమస్యల్లో అత్యధికం రెవెన్యూ సమస్యలే. కలెక్టర్లు తగు పరిష్కారం కోసం అంటూ ఎండార్స్మెంట్ ఇవ్వడం తప్ప వాటికి శాశ్వత పరిష్కారం లేకుండా పోతుంది. క్షేత్రస్థాయిలో జేసీ, ఆర్డీఓలు క్రియాశీలకంగా లేక వీటికి పరిష్కారం లభించడం లేదు. వ్యవసాయ భూములకు సంబంధించి వచ్చిన సమస్యలపై తహసీల్దారులు సరైన శ్రద్ధ చూపకుండా ఆర్ఐ, విఆర్ఓ సర్వేల రిపోర్టులతో ఆధారపడటం కూడా ఆ సమస్యలు అపరిష్కృతంగా ఉండటానికి ప్రధాన కారణం. చాలామంది విఆర్ఓలు, సర్వేర్లు పనికి ఒక రేటు చెప్పి అవి చెల్లిస్తేనే ఆ పని జరిగేలా చూస్తున్నారు. లేకుంటే ఏదో కారణం చెప్పి దరఖాస్తులను ఆన్లైన్లో తిరస్కరిస్తారు. ఆన్లైన్లో తమ పేరు లేకపోతే భూమిపై హక్కు కోల్పోతామని భయపడి రైతులు ఎంతో కొంత ముట్టజెప్పి పని కానిచ్చుకుంటున్నారు. తప్పుగా నమోదు అయిన చిన్న పేరు సవరించడానికి కూడా జేసీ దాకా వెళ్లే పరిస్థితి నెలకొని ఉంది. విఆర్ఓ, సర్వేరు, తహసీల్దారులదే రాజ్యం. రాష్ట్రంలో భూ సమస్యలకు రెవెన్యూ సదస్సుల్లో ముగింపు పలికిస్తామంటూ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి చెబుతుంది. ఎట్టకేలకు డిసెంబర్ ఆరు నుంచి రెవెన్యూ సదస్సులు ప్రారంభమయ్యాయి. రెవెన్యూ సదస్సుల్లో ఎక్కువగా వచ్చే సమస్యలు కొన్ని ఉన్నాయి. ఆడంగుల్లో యజమాని అనుభవదారు పేర్లు మార్పు గురించిన సమస్య ప్రధానంగా రెండు రకాలుగా. ఒకటి, కుటుంబ యజమాని చనిపోయినప్పుడు వారి వారసుల పేర్లు చేర్చటం, వారి వారసుల పేర్లు చేర్చటం. రెండు, ఎవరైనా ఒక వ్యక్తి నుంచి భూమి కొనుగోలు చేసినప్పుడు కొనుగోలుదారు పేరు ఆడంగుల్లో చేర్చి వారికి పాసపుస్తకాలు ఇవ్వటం. ఈ విధంగా సక్రమంగా ఆడంగుల్లో పేర్లు చేర్చడం వల్ల రైతులు ప్రభుత్వ పథకాలు, బ్యాంకు రుణాలు పొందటానికి, పంటలను కొనుగోలు కేంద్రాల్లో అమ్ముకోవడానికి, పంట నష్ట పరిహారం, బీమా పరిహారం పొందటానికి వీలవుతుంది. సర్వే నెంబర్లతో సమస్యలు ముఖ్యంగా మూడు రకాలు. ఒకటి, కుటుంబ యజమాని చనిపోయినప్పుడు వారి వారసులు భూములు పంచుకున్నప్పుడు కాగితాల్లో రాసుకున్న విధంగా కాక భూమిపై వేరే సర్వే నెంబర్లో వాస్తవంగా సాగు చేసుకోవటం. రెండు, అలాగే ఒక రైతు సర్వే నెంబరు పది బై రెండులో భూమి ఉన్నట్టుగా దస్తావేజుల్లో ఉండి వాస్తవంగా భూమిపై పది బై ఐదులో అనుభవంలో ఉండటం. మూడు, ఒక రైతు దస్తావేజులో సర్వే నెంబర్ ఇరవై ఐదు అని రాసుకుని వాస్తవంగా ఆ భూమికి దూరంగా ఉన్న సర్వే నెంబర్ యాభై ఐదులో అనుభవంలో ఉండటం.
ఈ మూడు సందర్భాల్లో తహసీల్దారులు సవరణ దస్తావేజు రాసుకు రమ్మని రైతులకు సూచిస్తున్నారు. భూములు అమ్మిన వారు చాలా కాల క్రితం మరణించి ఉంటారు. వారి వారసులు వద్దకు వెళ్ళి సవరణ దస్తావేజు రాయమంటే వారు నిరాకరించవచ్చు, లేదా ప్రస్తుత భూముల ధరను బట్టి సొమ్ములు డిమాండ్ చేయవచ్చు. ఇలాంటి కేసుల్లో సవరణ దస్తావేజు లేకుండానే తహసీల్దారులు క్షేత్రస్థాయిలో పరిశీలన చేసి సరిహద్దు రైతులు, గ్రామస్తులు నుంచి వాంగ్మూలం తీసుకుని ప్రస్తుతం అనుభవంలో ఉన్న సర్వే నెంబర్ను నిర్ధారిస్తూ వివరణాత్మక ఉత్తర్వులు జారీ చేసి ఆడంగులలో మార్పులు చేయవచ్చు. అలా జారీ చేసిన ఉత్తర్వులు శాశ్వత రికార్డులుగా భద్రపరిస్తే భవిష్యత్తులో వివాదాలకు తావు ఉండదు. ఈ సర్వే నెంబర్ల తేడాల సమస్యలు కూడా ప్రభుత్వ స్థాయిలో నిబంధనలు తయారు చేసి తహసీల్దారులకు స్పష్టమైన కార్యనిర్వాహక ఉత్తర్వులు జారీ చేస్తే ఇలాంటి సమస్యలను సత్వరం పరిష్కారం అవుతాయి. ఇనాము భూముల విషయానికి వస్తే ఆ విషయంలో పంతొమ్మిది వందల యాభై ఆరులోనే ప్రభుత్వం చట్టం చేసి స్పష్టమైన ఉత్తర్వులు ఇచ్చింది. కానీ దేవుడు వరమిచ్చిన పూజారి కరుణించలేదన్న చందంగా రెవెన్యూ సిబ్బంది ఉన్నారు. దేవస్థానం దేవుని పేరుతో ఉన్న సర్వీసు ఇనాములు తప్ప మిగిలిన గ్రామ సర్వీసు ఇనాములను రైతువారి భూములుగా పరిగణించి మార్చి పట్టాదారు పాస్ పుస్తకాలు ఇమ్మంటే వాటి అమలులో కూడా అలసత్వం, విపరీతమైన జాప్యం జరుగుతున్నది. ఇక చుక్కల భూముల విషయమై రెండు వేల పదిహేడులో తెలుగుదేశం ప్రభుత్వమే ఉత్తర్వులు ఇచ్చి వాటికి పాస్ పుస్తకాలు జారీకి విధి విధానాలు జారీ చేసింది. రెండు వేల ఇరవై రెండులో వైసీపీ ప్రభుత్వంలో సీసీఎల్ఏగా ఉన్న సాయి ప్రసాద్ స్పష్టమైన ఆదేశాలు ఇచ్చినా క్రింది స్థాయి రెవెన్యూ అధికారులు వాటిని పట్టించుకున్న దాఖలాలు లేవు. ఇరవై రెండు ఏ నిషేధ భూములు, ప్రభుత్వ భూములు అన్యాక్రాంతం కాకుండా రెవెన్యూ దేవాదాయ శాఖ వారు కొన్ని సర్వే నెంబర్లను గ్రామాల వారీగా సబ్ రిజిస్టర్లకు పంపారు. అలా పంపినప్పుడు సబ్ డివిజన్లు పేర్కొనకుండా పూర్తి సర్వే నెంబరు పంపడం వల్ల ఆ సర్వే నెంబర్లలో మిగిలిన రైతుల భూములను అవసరాలకు అమ్ముకోలేక రెండు వేల పదిహేను నుంచి ఇబ్బందులకు గురవుతున్నారు. రెవెన్యూ దేవాదాయ శాఖలు ఈ తప్పులు సవరించకుండా రైతులను తమ కార్యాలయాల చుట్టూ సంవత్సరాల తరబడి తిప్పించుకుంటున్నారు. రెవెన్యూ ఉన్నతాధికారులు లేని అధికారాన్ని కట్టబెట్టుకుని రెండు వేల పదకొండులో రెవెన్యూ రికార్డులు కంప్యూటీకరణ చేసినప్పుడు కొన్ని భూములను రెడ్ మార్కు డిస్ప్యూట్గా కేటగిరీలో పెట్టామని ఆదేశించడం తహసీల్దారులకు వరంగా, రాజకీయ నాయకులకు, భూ కబ్జాదారులకు అవకాశంగా మారింది. వారు కోరినట్లుగా తహసీల్దారులు కొన్ని భూములను రెడ్ కేటగిరీలో పెట్టారు. ఒక ప్రైవేటు భూమిని రెవెన్యూ అధికారులు కోర్టు ఆదేశాలు లేకుండా ఏ అధికారంతో డిస్ప్యూట్గా కేటగిరీలో పెడతారు? ఇది వైసీపీ పాలనలో భూ కబ్జాదారులను పరాకాష్ఠకు చేర్చింది. గతంలో సుప్రీంకోర్టు సివిల్ తగాదాలను పరిష్కరించే అధికారం రెవెన్యూ అధికారులకు లేదని ఎన్నోసార్లు నొక్కి వక్కాణించింది. ఈ విషయంలో తహసీల్దారులకు స్పష్టమైన ఉత్తర్వులు ఇవ్వాలి.
డీ పట్టాలు రెండు రకాలు. ఒకటి పేదవారికి రెండు నుంచి ఐదు ఎకరాలు వరకు వ్యవసాయం కోసం ఇచ్చే భూములు. రెండోది పేదవారికి ఇల్లు నిర్మించుకునేందుకు గరిష్టంగా మంజూరు చేసే ఐదు సెంట్లు. రాను రాను అది మూడు సెంట్ల నుంచి చివరకు ఒక సెంటు వరకు తీసుకొని వచ్చారు నేటి పాలకులు. వ్యవసాయం కోసం ఇచ్చిన డీ పట్టా భూములను ఇరవై సంవత్సరాల తర్వాత స్వేచ్ఛగా అమ్ముకోవచ్చని వైసీపీ ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో ఉత్తర్వులు జారీ చేసింది. దీన్ని ఆసరాగా తీసుకుని వైసీపీ పెద్దలు రెవెన్యూ అధికారులను లోబరుచుకుని ఇరవై సంవత్సరాలు పూర్తి కాని భూములను కూడా ఫ్రీ హోల్డ్ చేయించి వేలాది ఎకరాలు కొట్టేశారన్నది పెద్ద ఆరోపణ. ప్రస్తుతం అలాంటి భూములపై ప్రభుత్వం రిజిస్ట్రేషన్ నిలిపివేసింది. వ్యవసాయానికి ఇచ్చిన డీ పట్టాలు భూములు ఎలా ఉన్నా ఇళ్ల స్థలాలకు ఇచ్చిన మూడు రెండు సెంట్ల భూమిని చాలామంది పేదలు తమ అవసరాలకు అమ్ముకున్నారు. వాటిని ఎనభై శాతం పేదలే కొనుక్కున్నారు. కానీ అమ్మకాలు రిజిస్ట్రేషన్ కాక తెల్లకాగితాలపైన ఒప్పందాలుగా చేసుకున్నారు. ఇలాంటి వారు తమ పేరు మీద పట్టాలు మార్చుకోవడానికి నానా తంటాలు పడి రెవెన్యూ అధికారులకు ముడుపులు ఇచ్చి మార్చుకుంటున్నారు. ఇళ్ల స్థలాల కోసం రెండు మూడు సెంట్లు ఇచ్చిన భూములు పదేళ్ల తర్వాత బేషరతుగా ప్రభుత్వమే ఇరవై రెండు ఏ నుంచి తొలగించి అమ్ముకునేందుకు అనుమతించాలి. రోజు ఇన్ని వందల సభలు జరిగాయి, ఇన్ని వేల పిటిషన్లు వచ్చాయని సమాచార సేకరణకే పరిమితం కాకుండా వచ్చిన సమస్యలు పూర్తి స్థాయిలో పరిష్కారం కావటమే రెవెన్యూ సదస్సుల లక్ష్యం కావాలి. ఇక్కడ పేర్కొన్న పరిష్కారానికి వీఆర్ఓల నుంచి కలెక్టర్ల దాకా చిత్తశుద్ధితో పనిచేస్తేనే ప్రభుత్వం ఆశించిన ఫలితాలు వస్తాయి. ప్రతి రెవెన్యూ అధికారి స్థాయిలో నిమిత్తం లేకుండా తమ వద్దకు వచ్చిన ఫిర్యాదును క్షుణ్ణంగా పరిశీలించి ఏ విధమైన ప్రలోభాలకు లోను కాకుండా ప్రతిఫలం ఆశించకుండా పనిచేస్తే నూటికి ఎనభై శాతం సమస్యలు సత్వరం పరిష్కారం అవుతాయి. అప్పుడు ప్రత్యేకంగా రెవెన్యూ సదస్సుల అవసరమే లేదు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది తొంభైలో సర్వే సెటిల్మెంట్ కమిషనర్గా ఆనందరావు ఉన్నప్పుడు ఆయన పట్టాదారు పాస్ పుస్తకాల జారీ విషయంలో ఆచరణాత్మక సూచనలు చేశారు. వాటిని దుమ్ము దులిపి ఈ రెవెన్యూ సదస్సులో తహసీల్దార్లకు అందజేస్తే మేలు. అలాగే ప్రతి పదిహేను రోజులకు ఒకసారి సమస్యల పరిష్కారం గురించి తహసీల్దార్లను అడగాలి. లేకుంటే రెవెన్యూ సదస్సులకు అర్థమే లేకుండా పోయే ప్రమాదం ఉంది. ఇంకో విషయం ఏంటంటే ప్రజల భూ అవసరాలు తీర్చుకునేందుకు మరి ఆ సమస్యలు ప్రభుత్వం దృష్టికి వెళ్లేందుకు గ్రామ రెవెన్యూ సదస్సులు కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టింది. కానీ తూతూ మంత్రంగా ఈ సభలను నిర్వహిస్తున్నారని ఒక విమర్శ ఉంది. ప్రజా భూ సమస్యలు మరి అధికారుల దృష్టికి తీసుకువెళ్లేందుకు మరి ఈ సదస్సులు నిర్వహిస్తున్నారు. కానీ సదస్సులు ఉన్న విషయం చాలా మందికి తెలియదు. తూతూ మంత్రంగా ఏదో అధికారులు రావడం వెళ్ళిపోవడం జరుగుతుంది తప్ప ఈ సమస్యల గురించి సదస్సులు పెడుతున్నాం, మీ యొక్క సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళండి అని చెప్పే నాదుడు లేడు, ప్రచారం చేసిన పరిస్థితి లేదు. ఇది నేటి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు తప్పనిసరిగా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక విషయం, మరి చూసిన వారు వెళ్ళిపోకుండా తప్పనిసరిగా లైక్ చేసి షేర్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరి కొంతమందికి మరి రికమెండ్ చేయటం జరుగుతుంది కాబట్టి లైక్ చేసి షేర్ చేయండి. చూస్తూనే ఉండండి సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్.